ఈ ఐదు ఎమ్మెల్యేలను గెలిపియాలి. ఆ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని కాపాడాలి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉండాలి. మీ జిల్లా పార్టీ అధ్యక్షుడు రోజుకి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుండు మిత్రుడు రామ్మోహన్ రెడ్డి గారు. సభ్యత్వాలు కావచ్చు, బూత్ లెవెల్ ఏజెంట్ల ట్రైనింగ్ కావచ్చు, అన్ని రకాలుగా పేదలకు అండగా నిలబడి ఇంత మంచి అధ్యక్షుడు, ఇరవై నాలుగు గంటలు కష్టపడే అధ్యక్షుడు ఏ జిల్లాకు లేడు. నేను కితాబిస్తున్నా, నా పీసీసీలో అత్యధికంగా కష్టపడే రామ్మోహన్ రెడ్డి గారు ఇవాళ మీకు అధ్యక్షుడిగా ఉన్నాడు. మనోహర్ రెడ్డి చేరికతోటి మనకు ఇవాళ పరిగి, వికారాబాద్, అదేవిధంగా అటు తాండూరులో, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతోని గెలవడానికి బలోపేతమైంది. మిత్రుడు సంపత్ గారు, మా మున్సిపల్ మాజీ చైర్పర్సన్ సునీతమ్మ గారు, నా తెలిసి సునీతమ్మ మా కొడంగల్ ఆడబిడ్డ, ఇవాళ కొడంగల్ ఆడబిడ్డ తాండూరుకు మున్సిపల్ చైర్పర్సన్ అయింది. మా కాల్వ సుజాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడి మీద ఈగ వాలినా అర్ధరాత్రి అయినా కాంగ్రెస్ను కాపాడడానికి కాంగ్రెస్ నాయకులను ఎవరినైనా అంటే మొగోళ్లతోని పోటీ వాడి ముందుండి కొట్లాడుతుంది. ఇవాళ కాల్వ సుజాత గారు కూడా మన తాండూరు కావడం మనకు గర్వకారణం. అందుకే మిత్రులారా, ఇవాళ టీఆర్ఎస్ నాయకులకు నేను హెచ్చరిక జారీ చేస్తున్నా. ఈ పదేళ్ళు మా కార్యకర్తల్ని కష్టపెట్టిండ్రు, మా కార్యకర్తల మీద కేసులు పెట్టిండ్రు. ఇక నలభై ఐదు రోజులలో మా కష్టాలు తీరబోతున్నాయి. బిడ్డలారా, పొలిమేర్లు దాటిన వరకు మీ సంగతి తేలుస్తామని నేను చెప్తున్నా. ఎవడైనా బెదిరించినా, ఎవరైనా మా కార్యకర్తల్ని కష్టపెట్టినా, ఎవరైనా మా కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టినా అందరి పేర్లు డైరీలో రాసి పెడతాం, అంతకంత మిత్తితో చెల్లిస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా కార్యకర్తలకు చెప్పదలుచుకున్నా. మొన్న నేను స్పష్టంగా పిఎస్సిలో చర్చించి ఒక మాట చెప్పిన, చాలామంది అధికారులు టీఆర్ఎస్ కార్యకర్తలకు వ్యవహరిస్తారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఎన్నికల సంఘానికి మేము ఫిర్యాదు చేస్తామని. నిన్న ఎన్నికల సంఘం ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకున్నదో లేదా వాళ్ళకి సమాచారం ఉన్నదో తెలియదు, కొంతమంది అధికారులను తొలగించరు. అది సరిపోదు. నేను స్పష్టంగా మీడియా మిత్రుల ద్వారా ఎన్నికల అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రాష్ట్ర డీజీపీ, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఐపీఎస్ అధికారి తక్షణమే రాష్ట్ర డీజీపీని తొలగించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
అదేవిధంగా సైబరాబాద్ కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర గారు రెండేళ్లు పైబడ్డది, ఆ ప్రాంతంలో ఉన్న చాలా మందిని బెదిరిస్తున్నాడు. మీరు కాంగ్రెస్కు అనుకూలంగా ఏ మాత్రం సాయం చేసినా, మీరు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినా మీ సంగతి చూస్తా అని బెదిరిస్తుండు. ఇంకొక ఆయన ప్రభాకర్ రావు, ఆయన ఎస్ఐబి ఐజీ, అదేవిధంగా ఇంటెలిజెన్స్ అన్ని పర్యవేక్షిస్తున్నాడు. ఆయన నేతృత్వంలోనే కాంగ్రెస్ పార్టీ నాయకుల టెలిఫోన్లన్నీ హ్యాకింగ్ చేస్తున్నారు. కాంగ్రెస్ నాయకుల ఇండ్ల మీద నిఘా పెట్టిండ్రు. కాంగ్రెస్ పార్టీ నాయకులను కలవడానికి